ఏంటి ఇలా ఊరు వెళ్ళిందో లేదో అప్పుడే కాల్ చేసింది. హలో, చేరిపోయావరే? వెళ్ళిపోయావా?
నేను చేరిపోయాను, మీరేం చేస్తున్నారు? ఇదిగో చూడండి, పనమ్మాయికి నేను నిన్ననే జీతం ఇచ్చేసాను. నేను వచ్చే వరకు తన పనిలోకి రాదు, వాళ్ళ అమ్మ వస్తుంది. అలానే మా చెల్లి బర్త్డే లాస్ట్ మంతే అయిపోయింది, మన ఇద్దరం కలిపే విష్ చేసాం. మీరు అర్ధరాత్రులు అపరాత్రులు వెళ్ళి డోర్లు కొట్టి బిలేటెడ్ విషెస్ ఏం చెప్పనవసరం లేదు. పోయినసారి నేను ఊరెళ్ళినప్పుడు మీ కోతి ముక్కనంతా పోగేసి ఇల్లంతా పాడు చేశారు. 4 రోజులు పట్టింది నాకు క్లీన్ చేసుకోవడానికి. ఈసారి కానీ అలాంటి పని ఏమైనా చేశారో చెప్తా మీ పని. ఇంకోటి, మన రోడ్లో ఉన్న గీత, సరిత, రాధిక వీళ్ళంతా ఊర్లకి వెళ్ళారు, ఎవ్వరు లేరు. మీరు అంత కంగారు పడి కష్టపడి అంత స్మార్ట్గా రెడీ అయిపోనవసరం లేదు.
మ్మ్.
నా గురించి మీకు తెలుసు కదా, నేను ఎప్పుడైనా వెనక్కి వస్తా.
ఇది వచ్చినా వచ్చేద్ది.